చూస్తున్నారు?
మొట్టమొదటి విషయం ఏమంటే, ఇంకో ఇంకో దేశంలోనైతే కాళేశ్వరం లాంటి ప్రాజెక్టు కనుక ఆ రా ఏదన్నా ఒక రాష్ట్ర ప్రభుత్వం కానీ ఆ దేశం కానీ కట్టింటే దాన్ని కీర్తించేవారు, దాని కీర్తిని అజరామరంగా శాశ్వతంగా నిలిచిపోయేలాగా చేసేవాళ్ళు. ఎందుకంటే ఒక నలభై ఐదు లక్షల ఎకరాలకు నీళ్ళిచ్చే ప్రాజెక్టు నాలుగేండ్ల కాలంలో ఈ దేశంలో ఒక రికార్డు సమయంలో కడితే ఇంకో ఇంకో దేశంలోనైతే దాన్ని గొప్పగా కీర్తించేవారు, శ్లాఘించేవారు. కానీ మన దేశంలో కుసంస్కారమైన కుత్సితమైన రాజకీయాలు ఎక్కువైపోయినాయి. అటు బీజేపీ కానీ ఇటు కాంగ్రెస్ కానీ ఈరోజు ఒకటే ఎజెండాతో పనిచేస్తున్నాయి. ఏదో ఒకటి చేసి కేసీఆర్ గారిని బద్నాం చేయాలి. హరీష్ రావు గారు నిన్నగాక మొన్న ఒక ప్రజెంటేషన్ ఇచ్చారు డీటెయిల్డ్గా. నాకు తెలిసినంత వరకు ఈ రాష్ట్రంలో ఎవరైనా సరే కొంత అవగాహన ఉన్న వాళ్ళు మరి ఒకవేళ చూసింటే ఆ ప్రజెంటేషన్ కనుక చూసింటే స్పష్టంగా అర్థమవుతున్నది. ఎలాంటి ఎలాంటి అపవాదులకు కానీ ఎలాంటి అనుమానాలకు కానీ తావు ఇవ్వకుండా, ఎవరికైనా ఏమైనా అనుమానాలున్నా ఏమైనా అభిప్రాయాలున్నా వాటిని మార్చుకునే విధంగా సవివరంగా వివరణాత్మకంగా పూర్తి స్థాయిలో అరటి పండు ఒలిచి నోట్లో పెట్టినంత ఈజీగా హరీష్ రావు గారు మరి ఈ కాళేశ్వరం ప్రాజెక్టు గురించి వివరణ ఇచ్చారు. అది కేబినెట్ ఆమోదంతో రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న ప్రాజెక్టు తప్ప ఎవరో వ్యక్తో ఒక ఇండివిజువల్ తీసుకున్న నిర్ణయం కాదు. రెండవది, ప్రభుత్వాలు విధానపరమైన నిర్ణయాలు తీసుకుంటాయి. ఒక ప్రాజెక్ట్ కట్టాలని, ఎంత డబ్బు పెట్టాలని, ప్రజల కోసం ఏ ఏ సీజన్కి ఎన్ని నీళ్ళు ఇవ్వాలని ప్రభుత్వాలు నిర్ణయాలు తీసుకుంటాయి. తీసుకున్న తర్వాత వాటిని ఆచరణలోకి తీసుకురావాల్సింది, అమలు చేయాల్సింది ఖచ్చితంగా అధికారులు, ప్రభుత్వం యొక్క యంత్రాంగం. అంతే తప్ప ఇందులో దాచడానికి కానీ దాపరికం కానీ ఏమీ లేదు. కానీ ఈ దేశం ఎట్లా తయారైందంటే ఇదిగో పులి అంటే అదిగో తోక, మేడిగడ్డ మీద ఏదో జరిగిపోయింది అని ఒక ఆయన అనగానే లే జరిగిపోయింది నిజమైన ఇంకొక ఆయన. బీజేపీ కాంగ్రెస్ ఇవాళ దున్నపోతు ఇనింది అంటే దుడ్డను కట్టేమన్నట్టు ఒకరినొకరు రాజకీయ ప్రయోజనాలు ఎక్కువైపోయి ఒకరినొకరు ఇవాళ కాపాడుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. వాస్తవం ఏమి అంటే ఇవాళ స్పష్టంగా కాళేశ్వరం వల్ల వచ్చిన ఫలితాలు ప్రజల అనుభవంలో ఉన్నాయి. కాళేశ్వరం వల్ల ఈరోజు ఎంత వ్యవసాయ విస్తీర్ణం జరిగింది, ఎంత పంటల దిగుబడి పెరిగింది, ఇవన్నీ కూడా ప్రజల ముందున్నాయి. కాబట్టి మొన్న ఈటల రాజేందర్ గారు చెప్పింది కూడా భిన్నంగా ఏం చెప్పలేదు. ఇది క్యాబినెట్ నిర్ణయం అని చెప్పారు. Yes, it is a collective decision of the cabinet. Every member of the cabinet was involved in the decision. రెండవది, ఏ అవకతవకలు కానీ ఏ తప్పులు కానీ జరగలేదు. ముమ్మాటికి ఈరోజు హరీష్ రావు గారు కూడా అదే కమిషన్ ముందు చెప్తారు.
సార్, కేసీఆర్ గారికి కూడా నోటీసులు ఇవ్వడం జరిగింది. ఆయనకు ఉండే అవగాహన మీ ప్రాజెక్ట్ పైన వాళ్ళు ఎవరికి లేరు, వస్తారు ఆయన.
ఇంకో ఇంకో కంట్రీలో అయితే ఇంకో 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 కంట్రీలో అయితే కేసీఆర్ లాంటి నాయకుడికి ఒక సమున్నతమైన పురస్కారం ఇచ్చేవాళ్ళు. ఇంత పెద్ద ప్రాజెక్ట్ ఇంత వేగంగా కట్టినందుకు. నాలుగేళ్ల కాలంలో ఒక ప్రభుత్వం భారతదేశంలో ప్రాజెక్టులు కట్టడం అనేది అసాధారణం. ఒక భాక్రానంగల్ తీసుకున్నా, నాగార్జున సాగర్ తీసుకున్నా, ఎస్ఆర్ఎస్పి తీసుకున్నా, నర్మదా తీసుకున్నా దశాబ్దాలు కట్టారు. అదే మరి కేసీఆర్ గారి ప్రభుత్వం చాలా వేగంగా నాలుగేళ్ల కాలంలో ఇంత ప్రాజెక్ట్ ఇంత పెద్ద ప్రాజెక్ట్ కడితే ఇంకో ఇంకో దేశంలో అయితే వారికి గొప్ప పురస్కారాలు ఇచ్చేది. కానీ మన దేశంలో ఇచ్చే పురస్కారాలు ఏంటంటే కమిషన్లు, నోటీసులు, ఎంక్వైరీల పేరిట వేధింపులు. కానీ ఇటు వీటికి భయపడి తాటాకు చెప్పులకు భయపడే వాళ్ళు ఎవరు కూడా ఇక్కడ లేరు. ముమ్మాటికి అన్నిటికీ కూడా ఇవాళ హరీష్ రావు గారే సవివరంగా చెప్తారు. నిజంగా నాకు తెలిసినంత వరకు ఎల్లుండి కేసీఆర్ గారిని అడిగేదానికి కూడా ఏమి ఉండదు కమిషన్ దగ్గర. అట్లాంటి వివరణాత్మకంగా ఈరోజు హరీష్ రావు గారిది పూర్తి స్థాయిలో వారి మీటింగ్ ఉంటుంది. కాబట్టి ఇదో పెద్ద విషయమే కాదు నన్ను అడిగితే. ఇది ఒక సింపుల్ చిన్న ఒక ఇరిటేషన్ మాకు క్రియేట్ చేయడానికి, బద్నాం చేయడానికి ప్రజల దృష్టిలో. ఎందుకంటే ఫెయిల్ అయ్యారు, అటర్ ఫ్లాప్ గవర్నమెంట్ ఇది. నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చారు. ఇప్పుడు ఏం చేయాలో తెలవట్లేదు. అందుకే మొదలు మోసంతో అధికారంలోకి వచ్చారు, తర్వాత విధ్వంసకరమైన ఆలోచనలతో రాష్ట్రాన్ని సర్వనాశనం చేసే ప్రయత్నం చేస్తున్నారు. మూడవది మీడియా మేనేజ్మెంట్తో దృష్టి మళ్లించి ప్రజల్ని ఏదో ఒక రకంగా మభ్యపెట్టి కాలం గడుపుదాం, టైంపాస్ చేద్దామనే ప్రయత్నం ఇటు రేవంత్ రెడ్డి గారు, అటు పైన ఉండే కేంద్ర ప్రభుత్వంలో మోడీ గారు చేస్తున్నారు తప్ప ఇంకోటి ఏమీ లేదు. ఇవన్నీ కూడా దూది పింజల్లాగా తేలిపోతాయి. దీన్ని ఎవరు కూడా ప్రజలు పట్టించుకుంటారని నేను అనుకున్నాను.
Thank you so much, sir. Uh, the government had uh, claimed that they have already co- conducted an inquiry as far as the Miss World controversy is concerned, and whatever Miss England, who contested and left, has been uh, proven wrong by the committee that.